ఈరోజు అంతరాష్ట్ర ప్రాజెక్ట్ అనేటువంటి తుంగభద్ర డ్యామ్ పురాతనమైన గేట్స్ కొట్టుకోవడం బాధాకరమైనటువంటి విషయం తుంగభద్ర బోర్డుకి చాలా మంచి పేరుంది అంతర్రాష్ట్ర ప్రాజెక్ట్స్లో ఎవరైనా కూడా తుంగభద్ర బోర్డు సమర్థవంతమైనటువంటి నిర్వహణను స్టడీ చేసి వాళ్ళు అమలు చేసేటువంటి వాళ్ళు అట్లాంటి ప్రాజెక్టులో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఈ సమయంలో గేట్లు కొట్టుకోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది ఈరోజు దాదాపు రెండున్నర లక్షల క్యూసెక్కుల నీళ్లు తుంగభద్ర డ్యామ్ నుంచి అవుట్ఫ్లో ఉందంటే బైతుల కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం అనంతపూర్ జిల్లా అయితే మొత్తంగా కూడా ఖరీఫ్ చాలా వేల ఎకరాల్లో పెట్టలేకపోయినారు సరి తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నాయి అనంతపూర్ జిల్లాలో ఈ సందర్భంలో అంతో ఎంతో ఇతర రాష్ట్రాల నుంచి కురిసిన వర్షాల వల్ల తుంగభద్ర డ్యాం హంద్రీనివా వీటన్నిటికీ నీళ్లు రావడం చాలా సంతోషపడే సమయంలో తుంగభద్ర నీళ్ళన్నీ కూడా ఈరోజు వృధాగా బయటికి పంపాల్సి ఉంది ఇది చిన్న విషయం కాదు ఈ గేట్ కొట్టుకుపోవడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దాదాపు ఏదో పునాది స్థాయి తప్ప నీళ్ళన్నీ కూడా బయటికి వదిలివేసేటువంటి పరిస్థితి వచ్చింది ఆ నీళ్ళన్నీ ఖాళీ చేస్తే తప్ప ఆ గేటును మూసివేసి ఉన్న నీటితో నడిపేటువంటి పరిస్థితి ఉంది అందుకనే యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఆ గేట్ని బంద్ చేసేటువంటి ప్రయత్నం వెంటనే చేయాల్సినటువంటి అవసరం ఉంది మాటల కంటే చేతల్లో దీన్ని వెంటనే సమర్థవంతమైనటువంటి నిర్ణయం తీసుకొని దీన్ని బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఉన్న నీటినైనా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ భవిష్యత్తులో అయినా ఈ ఆయకట్టుకంతా కూడా నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది వీళ్ళు చెప్పినంత సులభంగా లేదు దాదాపు పదుల టీఎంసీల నీళ్లు వృథాగా బయటికి వదలాల్సింది వస్తూ ఉంది కనీసం భవిష్యత్తులో అయినా ప్రత్యామ్నాయ ఏర్పాటు ఇట్లాంటి గేట్స్ పోతే వెంటనే ఇమ్మీడియట్గా దాన్ని భర్తీ చేసేటువంటి పద్ధతుల్లో ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా ఇది కేంద్రము అదేవిధంగా ఆంధ్ర అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రము కర్ణాటక ప్రధానంగా అందరూ కూడా సంబంధించినటువంటి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టులో నీళ్లు వృద్ధా కావడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం అందుకనే అందరు కూడా వెంటనే స్పందించాలా మాటల్లో కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళు కూడా అవసరమైతే ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఉన్నతాధికారులు సాంకేతిక నిపుణులు అందరూ కలిసి ఇమ్మీడియట్గా ఆ గేట్ని బంద్ చేయించి ఉన్న నీటినైనా కూడా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ గేటు కొట్టుకుపోవడానికి ఏం కారణం అనేటువంటిది కూడా అది విచారణ చేసి వాస్తవాలను బయట దేలా భవిష్యత్తులో ఇట్లాంటి ఘటనలు పునరావృత్తం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతాము ఇప్పటికే లక్షలాది ఎకరాల్లో పంటలు పెట్టుకున్నారు రైతులు నార్లు కోసుకున్నారు కోట్లాది రూపాయలు నష్టపోవడం కూడా జరుగుతూ ఉంది అందుకని ఈ ప్రాధాన్యతని ప్రభుత్వాలు గుర్తించాలని కోరుతూ ఉన్నా అవసరమైతే నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఈరోజు వాళ్లకు నష్టపరిహారం అందించి ప్రత్యామ్నాయంగా వాళ్ళు పంటలు వేసుకోవడానికి అవసరమైనటువంటి ఏర్పాటు కూడా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము